ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈరోజు ప్రార్థన మీ జీవితంలో ప్రతి ఒక్క ఆధ్యాత్మిక బలము చేత మీరు నింపబడి వినినా కొద్దీ మీ యొక్క బంధకాలన్నీ విరగొట్టుటకు, మరి అదేవిధంగా ప్రతి ఒక్క సంఖ్యల నుంచి విడుదల ఇవ్వడానికి ఈ ప్రార్థన ఏదైతే మనం చేస్తున్నామో మీ వినుటున్న కొద్దీ ఈ యొక్క బంధకాలు, ఈ యొక్క సంఖ్యలన్నీ విరిగిపోతాయి. కాబట్టి ప్రియమైన దే దేవుని బిడ్డలారా, ఇంతవరకు మీ హృదయాన్ని, మీ ఆత్మని ఏ దుష్ట ఆత్మ అయితే బంధించున్నాడో నజరేయుడైన యేసు నామంలో వాటన్నిటిని విరగొడుతున్నాను. అదేవిధంగా మీ ఎదుగుదల జీవితంలో ఏ దుష్టుడైతే అనేక రకాలుగా మిమ్మల్ని కిందికి లాగి మిమ్మల్ని బలహీనపరిచి మీ యొక్క ఎదుగుదలను ఆపుతున్నాడో, మరి అలాంటి దుష్ట దురాత్మ శక్తుల నుండి దేవుడు మిమ్మల్ని కాపాడమే కాక మీలో ఆపుదల కలిగించే ప్రతి ఒక్క దుష్ట దురాత్మ శక్తులన్నింటినీ నజరేయుడైన యేసు నామంలో విరగొడుతున్నాను. ప్రతి ఒక్క దుష్ట దురాత్మ శక్తుల యొక్క బంధకాలను తండ్రి దేవా, మీరు ఒక్కసారి ఒక గొప్ప ఉరుముల వలె మీ శబ్దం ద్వారా వాటిని విరగొట్టి, మరి ఏ సైతాన్ శక్తులైతే నీ బిడ్డల్ని బంధించున్నాడో వాటిని విరగొట్టి మీ బిడ్డలు స్వతంత్రంగా జీవించే విధంగా దీవించండి. మరి ఏ సైతాన్ శక్తులైతే మీ బిడ్డల్ని అణిచివేస్తున్నాడో ప్రభా, మరి అతని యొక్క ఆధీనంలో పెట్టుకొని ప్రభా ఇష్టం వచ్చినట్టు వారి చేత అన్ని క్రియలు కార్యాలు లోకరీతిగా జరిపిస్తున్నాడో అలాంటి దుష్ట దురాత్మ శక్తులను ప్రభా మీ బలం చేత, మీ శక్తి చేత ప్రభా ఈ క్షణమే విడుదల దయచేయడమే కాక నీ బిడ్డల యొక్క గమ్యంలో వాళ్ళు చేరే విధంగా దీవించమని కోరుచున్నాం. ప్రభా, ఈరోజు ప్రతి ఒక్క సైతాన్ శక్తుల యొక్క శక్తిని లయపరుస్తున్నాను. ప్రతి ఒక్క సైతాన్ శక్తుల యొక్క ప్రణాళికను లయపరుస్తున్నాను. ఏ సైతాన్ శక్తులైతే ప్రభా నీ బిడ్డలను చెరసాల జీవితం జీవించే విధంగా ప్రభా చేసిన్నాడో ఈరోజు నీ వాక్కు యొక్క శక్తి ద్వారా వాటన్నిటిని ప్రభా లయపరుస్తున్నాను. ప్రభా, వారి యొక్క విడుదల, వారి యొక్క స్వతంత్రం ఈ రోజు నుంచి పరిపూర్ణమగునుగాక. ప్రభా, ప్రతి ఒక్క బంధకాలు, భయమన్న బంధకాల నుంచి పరిపూర్ణ విడుదల మీ బిడ్డలకు దయచేయమని కోరుచున్నాం. భయము, ఆందోళన నుంచి విడుదల దయచేయమని కోరుచున్నాం. ప్రభా, సందేహం అన్న సంఖ్యల నుంచి విడుదల దయచేయమని కోరుచున్నాం. ఇంతవరకు దర్శనాలు ప్రభా రాకుండా ఆపుతున్న దుష్ట దురాత్మ శక్తుల యొక్క ప్రభా యేసయ్య ప్రణాళిక నుంచి విడుదల దయచేయమని కోరుచున్నాం తండ్రి. అవును ప్రభా, తరతరములుగా వెంబడిస్తున్న ప్రతి ఒక్క శక్తులు, ప్రతి ఒక్క తరతరముల యొక్క శక్తులు, ఆ యొక్క సంఖ్యలు ప్రతి ఒక్కరి జీవితంలో ఈ క్షణమే విరిగి నలిగిపోనుగాక. ప్రభా, మీ అగ్ని అభిషేకం నీ బిడ్డల మీద దిగి వచ్చునుగాక. ఇంతవరకు ప్రభా ఎవరైతే విజయం లేకుండా ప్రభా ప్రతి ఒక్క వాటిలో ఓటమి జీవితం జీవిస్తున్నారో మీ శక్తి ద్వారా ప్రతి ఒక్కరు ప్రభా ఎలాంటి ప్రభా హద్దులేని జీవితం, హద్దులేని ఎదుగుదల జీవించకుండా అడ్డులతో ఆటంకాలతో సాతాను ఆపి ఉన్నాడు. ఈ రోజు నుంచి స్వతంత్రం వచ్చునుగాక. ఈ రోజు నుంచి వారు ముందుకు వెళ్ళునుగాక. ఈ రోజు నుంచి ప్రభా యేసయ్య సంపూర్ణ స్వతంత్రంలో నీ బిడ్డలు జీవించునుగాక. ప్రతి ఒక్క చెరసాల తలుపులు ఎవరైతే వేసి నీ బిడ్డల్ని మూసి ఉన్నాడో విజయము వాళ్ళ జీవితంలో రాకుండా ప్రభా, పనులు ప్రభా సాగకుండా, ఎవరైతే ఉద్దేశాలు నెరవేరకుండా ఎలాంటి దుష్ట దురాత్మ శక్తులు ఆపుతున్నాడో నజరేయుడైన యేసు శక్తిగల నామంలో వాటన్నిటిని విరగొడుతున్నాను. ఈ రోజు నుంచి నీ బిడ్డలకు విడుదల, ఈ రోజు నుంచి ముందుకు వెళ్ళే ఆ గొప్ప శక్తి చేత నీ బిడ్డలు నింపబడుతున్నారు. ఈ రోజు నుంచి వాళ్ళ యొక్క ప్రణాళిక, ఈ రోజు నుంచి వారి యొక్క ఆశలు, కోరికలు అన్ని ప్రభా నెరవేరే విధంగా యేసు నామంలో ప్రార్థన చేస్తున్నాను. ప్రభా, నీ నామంలో సమస్తం సాధ్యం. ప్రభా, ఈ రోజు నుంచి సాతాను యొక్క శక్తులు విచ్చలవిడి అయిపోనుగాక, చెల్లా చెదురు అయిపోనుగాక. ప్రతి ఒక్కరు ప్రభా, ప్రతి ఒక్క హృదయము, ప్రతి ఒక్క మనస్సు ఎక్కడైతే బంధించున్నదో వాటన్నిటి నుంచి ప్రభా నీ బిడ్డలు విడుదల పొందుకొని స్వతంత్రంగా జీవించే కృపతో దీవించబడును గాక. అట్టి కృపతో ప్రతి ఒక్కరిని దీవించండి ప్రభా. మీరే మా యొక్క కాపరి, మీరే ప్రభా మాకు శక్తి, మీరే మాకు బలము, మీరే మాకు కోట, మీరే మాకు రక్షణ అని నీ పట్ల ప్రభా మోకరించి ఎవరైతే మొరబెట్టుకుంటున్నారో ప్రభా వారి అందరి యొక్క ప్రార్థనలు, వారి అందరి యొక్క ప్రభా యేసయ్య విజ్ఞాపన ప్రార్థనలు ఏదైతే నెరవేరకుండా దానియేలు యొక్క ప్రార్థన ఆపినట్లు ఏ సైతాన్ అయితే ఆపుతున్నాడో నజరేయుడైన యేసు నామంలో అలాంటి దుష్ట దురాత్మ శక్తులన్నింటినీ, సైతాన్ శక్తులన్నింటినీ, అంధకార శక్తులన్నింటినీ నజరేయుడైన యేసు నామంలో అడిగి వేడుకుంటున్నాం. విడుదల వచ్చే విధంగా అడిగి వేడుకుంటున్నాం. ఆ శక్తుల యొక్క శక్తులన్నీ కూలిపోయే విధంగా ఈరోజు అడిగి వేడుకుంటున్నాం. ప్రభా, నీ శక్తి చేత ఇలాంటి ఆపే దుష్ట దురాత్మ శక్తులను ఈ క్షణమే వాడి జీవితం నుంచి తొలగించి మీరే ప్రభా మహిమను పొందుకోమని కోరుచున్నాం. ప్రభా, మీ యొక్క శక్తి చేత ప్రతి ఒక్క చీకటి శక్తి ఏదైతే ప్రతి ఒక్కరి జీవితంలో కార్యం చేస్తుందో, మీ వాక్య జ్ఞానము లేకుండా, మీ యొక్క వెలుగులో జీవించకుండా పరిపూర్ణంగా ప్రభా చీకటిలోనే జీవించే విధంగా కప్పి ఉన్నదో అలాంటి చీకటి శక్తుల నుండి నీ బిడ్డలందరికీ విడుదల కలగాలని నజరేయుడైన యేసు నామంలో అడిగి వేడుకుంటున్నాం తండ్రి. ప్రభా, ప్రతి ఒక్క సంఖ్యలు ఏ సాతానైతే ప్రభా నీ బిడ్డలను బంధించున్నాడో, అనారోగ్యంలో బంధించున్నాడో, ఆపదలో బంధించున్నాడో, బలహీనంలో బంధించున్నాడో, అనేక రకమైన అలవాట్లలో బంధించున్నాడో ప్రభా, లోకరీతి ఆశల్లో బంధించున్నాడో నజరేయుడైన యేసు నామంలో ఆ సంఖ్యలన్నింటినీ విరగొడుతున్నాం. అలాంటి చెరసాల జీవితం నుంచి ప్రభా ఈ క్షణమే విడుదల దయచేయమని కోరుచున్నాం. ప్రభా, నీ శక్తి చేత బిడ్డలు ఈ రోజు లేసే విధంగా దీవించండి. నీ శక్తి చేత లేస్తున్నారు ప్రభా. అవును ప్రభా, వారి యొక్క బలహీనతలన్నింటినీ తొలగించే గొప్ప దేవుడవు నీవని వారు ప్రభా ప్రతి ఒక్క బలహీనమైన ఆలోచన నుంచి లేస్తున్నారు, ప్రతి ఒక్క బాధల నుంచి వే లేస్తున్నారు, ప్రతి ఒక్క తండ్రి వారి లోకరీతి కోరికల నుంచి లేచి విడుదల పొందుకొని నీ నామాన్ని మహిమపరిచే బిడ్డలుగా దీవించబడుతున్నారు తండ్రి. అవును ప్రభా, ఇన్నాళ్ళు ఏ శక్తులైతే నీ బిడ్డలు ముందుకు వెళ్లకుండా ఆపుతున్నాయో, పెళ్ళిళ్ళు కాకుండా ఆపుతున్నాయో, బిడ్డలు కాకుండా ఆపుతున్నాయో, అవును ప్రభా, సంపాదన లేకుండా, సంపాదించిన ఎదుగుదల లేకుండా ఆపుతున్నాయో అలాంటి బంధకాలన్నింటినీ అన్నిటి నుంచి నీ బిడ్డలకు విడుదల దయచేయమని అడిగి వేడుకుంటున్నాం. అలాంటి ప్రభా శక్తులు ఏదైతే బంధించి పెట్టి ఉన్నాయో నీ బిడ్డలని ప్రభా నీ సంపూర్ణ శక్తి చేత ఆ బంధకాలన్నింటినీ విరగొట్టండి. ఈ క్షణం నుంచి ప్రభా బిడ్డలు ముందుకు వెళ్ళే వెళ్ళే విధంగా, ఆస్తివంతులు అయ్యే విధంగా, సంతోషంలో జీవించే విధంగా దీవించి ఆశీర్వదించండి. ప్రభా, నీ శక్తి చేత నిలబడుతున్నాను తండ్రి. ప్రతి ఒక్క దుష్ట దురాత్మ శక్తుల యొక్క శక్తులు ఈ క్షణమే నీ బిడ్డల జీవితంలో నెరవేరును గాక. ప్రతి ఒక్క శక్తులు ప్రభా ఈ క్షణమే కూలిపోను గాక. ప్రతి ఒక్క శక్తుల యొక్క శక్తి కూలిపోను గాక. ప్రభా, నీ యొక్క నీ యొక్క బిడ్డలను ఏ శక్తులైతే ప్రభా ఇంతవరకు ఆవరించుకున్నాయో అవన్నీ ప్రభా నీ యొక్క పరిశుద్ధ అగ్ని చేత ప్రభా ప్రతి ఒక్క శక్తి కాలిపోనుగాక. అట్టి కృపతో ప్రభా ఈ క్షణము ప్రతి ఒక్కరిని దీవించండి. ఏ శక్తి అయితే ప్రభా, ఏ శక్తి ప్రభావం అయితే ప్రభా నీ బిడ్డల యొక్క ఎదుగుదల ముందుకు అవును ప్రభా పైకి వెళ్లకుండా ఆపుతున్నాయో అలాంటి దుష్ట దుష్ట శక్తుల యొక్క ప్రణాళికలు నీ అగ్నిలో కాలిపోనుగాక, నీ రక్తంలో కాలిపోనుగాక. అవును ప్రభా, ఏ దుష్ట దురాత్మ శక్తి నా ఆత్మ ఎదుగుదలను ప్రభా, నా యొక్క ఆధ్యాత్మిక ఎదుగుదలను, నా ప్రార్థన ఎదుగుదలను, నా వాక్కులో ప్రభా ఎదుగుదలను ఆపుతున్నాడు. అవును ప్రభా, నా ప్రార్థన జీవితాన్ని ప్రభా అడ్డుతున్నాడు. అలాంటి శక్తులన్నీ యేసయ్యా నీ రక్తంతో కాల్చివేయమని అడుగుతున్నాం తండ్రి. అవును ప్రభా, నీ నామంలో సమస్తం సాధ్యం ప్రభా. ఏ రీతిగా ప్రభా యేసయ్యా అగ్ని అభిషేకం దిగి వచ్చి అవును ప్రభా నీ ప్రవక్త యొక్క యేసయ్యా సాక్రిఫైజెస్ బలి అర్పణను కాల్చివేసిందో అదేవిధంగా మీ బిడ్డలను ఆపుతున్న ప్రతి ఒక్క దుష్ట దురాత్మ శక్తుల యొక్క ప్రభావం కాలిపోనుగాక. ఏ విధంగా తండ్రివా హఠాత్తుగా ప్రభా చెరసాలలో ఉన్న పౌలు శిలాసు జీవితంలో ప్రభా యేసయ్యా పరిశుద్ధ ఆత్మ శక్తి దిగి వచ్చి ప్రభా భూకంపం వచ్చినట్లు భూమి కదిలిపోయిందో, చెరసాల తలుపులు తండ్రి విప్పబడ్డాయో అదే విధంగా ప్రభా ప్రతి ఒక్క బిడ్డ జీవితంలో, మా మినిస్ట్రీలో ఉన్న ప్రతి ఒక్కరి జీవితంలో భూకంపం లాంటి పరిశుద్ధాత్మ శక్తి దిగి వచ్చునుగాక. ప్రతి ఒక్కరి యొక్క సంఖ్యలు విరిగిపోనుగాక. ప్రతి ఒక్కరి పునాదులు, ప్రతి ఒక్క సైతాన్ శక్తుల యొక్క పునాదులు కదిలింపబడునుగాక. నీ బిడ్డలందరూ సంతోషంగా నీ నామాన్ని మహిమపరిచే బిడ్డలుగా దీవించబడునుగాక. అట్టి కృపతో ప్రభా ప్రతి ఒక్కరిని దీవించి, ఈ ప్రార్థన వింటున్న ప్రతి ఒక్కరిని దీవించి ఆశీర్వదించి, ప్రతి ఒక్కరి ద్వారా ప్రభా నిత్యం మీరే మహిమ ఘనత ఆరాధన పొందుకోవాలని మీ ప్రియ కుమారుడుగు మా నాథుడైన యేసుక్రీస్తు నామంలో అడిగి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ వాక్యాన్ని విన్న మీరు, ఈ యొక్క ప్రార్థన విన్న మీరు, మీ యొక్క బంధకాలు ఏ విధంగా అయితే విరిగిపోయాయో అదేవిధంగా అనేకులు బంధకాలు విరిగిపోవాలని ఈ ప్రార్థన ద్వారా విన్న మీరు, ఈ ప్రార్థన ద్వారా మీరు విడుదల పొందుకున్నట్లు అనేకులు పొందుకోవాలని ఈ యొక్క వీడియోని మీరు అనేకులతో షేర్ చేయండి. మరి అదేవిధంగా లైక్ చేయండి. ఒకవేళ మీరు సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయాలని మనవి చేసుకుంటున్నాం. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ఆమేన్.